ఓం శ్రీ గురు అమలానంద పాటలా పంఢరినాథ నిజ గురవే నమః. మనము మద్గురువర్యులచే విరచితమైన పరిపూర్ణ రాజయోగియ తత్వబోధిని అను గ్రంథములోని పంచభువనముల గూర్చి విచారించుకుంటున్నాము. మరి అందులో వాయుభువనం అనేటువంటి మహాకారణ శరీరం గూర్చి మనము తెలుసుకుంటున్నాము. ఇందులో రెండవ భాగాన్ని కూడా మనము చెప్పుకున్నాము. అందులో పృథ్వీ యొక్క నిజాంశ తత్వాలు, జలం యొక్క నిజాంశ తత్వాలు మరి ఏ విధముగా అవి ఉన్నవి అనేటువంటి దానిని మనం తెలుసుకున్నాము. ఇప్పుడు అగ్ని యొక్క నిజాంశ తత్వములు ఏవి అంటే అనర్ఘత్వము, చైతన్యత్వము, ప్రకాశత్వము, ఊర్ధ్వపదత్వము, అధావ్యత్వము అనేటువంటివి ఇవి అగ్ని యొక్క నిజాంశములు. మరి యొక్క అగ్ని యొక్క నిజాంశం ఏది అంటే ఇక్కడ ప్రకాశతత్వము. ఆ ప్రకాశతత్వమునకు పృథ్వీ యొక్క కఠినాంశము చేరడం వలన దానికి అనర్ఘత్వం అభినది అని మనం తెలుసుకున్నాం కదా. మరి ఆ విధంగానే అనర్ఘత్వము అని అంటే సృష్టికి ఆధారమైన పరబ్రహ్మ స్వరూపము ఏ విషయవాసనల చేత తడపబడ తడపబడనిది కాబట్టి అట్టి అక్లేత అక్లేద్యత్వము అనేటువంటి స్థితి కలిగినదని మనము చెప్పుకున్నాము. మరి అలాంటి అక్లేద్యత్వం అనేటువంటి స్థితి వదల తగనది కాబట్టి ఆ వదలదగినది కాబట్టి దానికే అనర్ఘత్వము అని అన్నారు. మరి చైతన్యత్వము ఇది అగ్నాంశమునకు జలతత్వము చేరడం వలన చైతన్యత్వం అనేటువంటిది ఏర్పడినది. మరి అది కేవల చైతన్య స్వరూపముగా ఉండుట చేత దానిని చైతన్యత్వము చైతన్య చైతన్యత్వము అని అన్నారు. మరి మూడు ప్రకాశతత్వము, ఇది అగ్ని యొక్క నిజాంశము ప్రకాశత్వము.
మరి ప్రకాశత్వము అంటే ఈ చైతన్యము కేవల జ్ఞానస్వరూపమగుట చేత ప్రకాశత్వం అని చెప్పినారు. అంటే ఈ చైతన్యము ఎలా ఉంది ఇది అంటే మన లోపల జ్ఞానస్వరూపముగా ప్రకాశిస్తుంది. అంటే చైతన్యమే జ్ఞాన ప్రకాశముగా ప్రకాశిస్తుంది కాబట్టి మరి ఇది ప్రకాశించడం వలననే మరి ఇక్కడ ఇరవై నాలుగు తత్వములు అనేటువంటివి మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము, సమాన ఉదాన ప్రాణ అపాన వ్యానములు, శ్రోత్రము, తక్కువ సక్షు, జిహ్వ గ్రాణము, వాక్కు, పాని, పాద, గుహ్య, గుదములు అనేటువంటివి ఏవైతే ఉన్నావో మరి ఈ తత్వములు జడరూపమైనటువంటివి కదా. మరి ఈ జడరూపానికి చైతన్యం ఇచ్చేటువంటిదే జ్ఞాన ప్రకాశము కాబట్టి వాటిని ప్రకాశింపజేసేటువంటిది ఆ చైతన్యమే కాబట్టి దానిని జ్ఞాన ప్రకాశం అని చెప్పి జ్ఞానస్వరూపము అని అన్నారు. దానిని మనకు ప్రకాశతత్వము అని ఇక్కడ చెప్పినారు. మరి ఇక్కడ ఊర్ధ్వపదత్వము అని అంటే ఈ ప్రకాశము ఊర్ధ్వమునకు ఎగయును కావున దానికి ఊర్ధ్వపదత్వం వచ్చినది అని అన్నారు. అంటే ఇది ఎక్కడ ఉంది అంటే ఊర్ధ్వము అయి ఊర్ధ్వరూపమై ఉన్నది. ఊర్ధ్వం నాయగ్రో పదం త్రిభువనోంకారాఖ్య సింహాసనం అని చెప్పినారు కదా మన గురుగీత లోపట. ఊర్ధ్వం నాయగ్రో పదం త్రిభువనోంకారాఖ్య సింహాసనం సిద్ధాచార సమస్త వేద పఠితం చక్ర సంచారిణం అద్వైత స్మృతగ్నిమాకం ఏకమమలం పూర్ణ ప్రభాశోభితం శాంతం శ్రీ గురు పంకజం భజమన చైతన్య చంద్రోదయము అని అన్నారు కదా. కాబట్టి ఆ ఊర్ధ్వరూపముగా ఉన్నటువంటిదే అది సాక్షి రూపములో ఉన్నటువంటి పరమాత్మ ప్రత్యేగాత్మ అనేటువంటిదే ఆ సాక్షి స్వరూపముగా ఉన్నటువంటిది. అది ఊర్ధ్వరూపమైనటువంటి ప్రత్యేగాత్మ ప్రకాశముతో అది ఊర్ధ్వ భాగమును ప్రకాశిస్తున్నది కాబట్టి దానిని ఊర్ధ్వ పదత్వము వచ్చినది అని చెప్పి చెప్పినారు. మరి అధాయత్వము అని అంటే అయ్యది దేని చేతను దహింపబడదు అనగా చంపబడదు. అంటే అచేధ్యోయ అన్నారు కదా, అచోధ్యోయ అధాయోయ అని అన్నారు కదా. మరి ఈ ఆత్మ కూడా ఎట్లా ఉంది ఇది అంటే ఇది ఇది దేని చేతను దహింపబడదు, అగ్ని చేత ఇది దహింపబడదు. కాబట్టి ఈ దహింపబడదు కాబట్టి ఆత్మతత్వం అనేటువంటిది అగ్ని చేత దహింపబడదు కాబట్టి దీన్ని అధాయత్వం అనేటువంటిది కలిగినది. దీనికి నామకరణము పెద్దలు చేయడము జరిగినది. ఈ విధముగా మనకు అగ్ని అంశముల అగ్ని యొక్క నిజాంశ తత్వములు ఈ విధముగా మనకు వివరించినారు పెద్దలు. ఎవరు? మద్గురువర్యులైనటువంటి శ్రీ అమలానంద పాటల పండరనాథ్ గారు. మరి యొక్క ఈ వాయుభువనము లోపట ఈ అగ్ని యొక్క నిజాంశ తత్వముల గురించి ఈ విధముగా చెప్పి ఉన్నారు. మరి ఇప్పుడు వాయువు యొక్క నిజాంశ తత్వములు ఏవి అంటే అశోషత్వము, అజరత్వము, పరాత్పరత్వము, అజరత్వము, నిర్మలత్వము అనేటువంటివి ఇవి వాయువు యొక్క నిజాంశములు. మరి ఇక్కడ వాయువు యొక్క నిజాంశం ఏది అంటే అజరత్వము. ఈ అజరత్వమునకు పృథ్వీ యొక్క కఠినాంశము చేరడం వలన ఇది నిర్మలత్వం అనేటువంటిది ఏర్పడినది. కాబట్టి ఈ నిర్మలత్వం అంటే సృష్టికి మూలమైనటువంటి చైతన్యము, చైతన్య స్వరూపమునకు ఏ మలములు అంటవు కాబట్టి దానిని ఏ మలములు కూడా దానిని అంటనందువలన దానికి నిర్మలత్వము అని చెప్పినారు. నిర్మలత్వం అంటే ఏ మలినములు అంటకున్నటువంటిది అది నిర్మల స్వరూపమైనటువంటిది కాబట్టి అది నిర్మలత్వం అని మనకు పెద్దలు నిర్ణయం చేయడం జరిగింది. మరి యొక్క వాయువంశమునకు జలాంశము చేరడం వల్ల అజరత్వము అజరత్వము అనేటువంటిది అభినది అని అన్నారు. మరి అట్టి నిర్మలమైనటువంటి దానికి అజరత్వం అంటే మొదలు ముసలి ముదసలితనము అనేటువంటిది లేదు. మరి శరీరాన్ని చూసినట్టయితే బాల్య, యవన, కౌమార, వృద్ధాప్యం అనేటువంటివి నాలుగు దశలు మార్పు మార్పు చెందుతుంది శరీరము. కాబట్టి మరి అది అది మార్పు చెందుతుందా అంటే మార్పు చెందదు. కాబట్టి ముదస్థల ముదస ముదసతలి ముదసతలి తనం అనేటువంటిది దీనికైనా లేదు. కాబట్టి మరి దీన్ని అందుకొరకే అజరత్వము అని అన్నారు. మరి ఇక్కడ పరాత్పరత్వము అని అంటే మరి అట్టి దివ్యత్వము సిద్ధింపజేసుకొనుట చేసుకొనుట వలన ఆ పరమాత్మను ఏమన్నారు? ఇహమునకు అది పరమునకు అతీతమై ఉండుటచే దానిని పరత్పరత్వము అని అన్నారు. మరి ఆ విధంగా ఆ విధంగా అఛేదత్వము అని అంటే మరి అనగా పరత్పరము సిద్ధించుటచే ఆ పరత్పర ఎరక పురుషునికి జడ జడ భేదము కానీ జీవ జడభేదము కానీ జడేశ్వర జీవభేదము కానీ జీవ జీవభేదము కానీ జీవేశ్వర భేదము కానీ అనగా పంచవిధ భేదములు తన యందు లేకపోవడం వలన దానిని అభేవ అభేదత్వము అని అన్నారు. అంటే భేదము లేనటువంటిది, ఈ పంచవిధము లేనటువంటి భేదాలు దాని యందు లేవు కాబట్టి ఆ పరమాత్మ యందు చైతన్యమైనటువంటి అధిష్టాన పరబ్రహ్మమునందు ఈ తత్వాలు లేవు కాబట్టి మరి దానిని అభేదత్వము అని అన్నారు.
మరి ఆ విధంగానే ఆకాశాంశమునకు ఈ వాయువంశమునకు ఆకాశాంశము చేరడం వలన అశోషత్వం అనేటువంటిది అభినది అని అన్నారు. ఈ అశోషత్వం అంటే అభేదత్వ స్థితి కుదురుట వలన అట్టి అట్టి స్థితి అందు మరి చైతన్య స్వరూపము దేని చేతను ఆర్పబడదు. అంటే దీపము ఆర్పబడుతుంది కదా, బట్టలు ఆర్పబడుతున్నాయి కదా, మరి ఇవన్నీ ఆ యొక్క వాయువు చేత గాడుపు చేత వాయువు ఆర్పబడుతున్నవి కదా, మరి ఆత్మ అట్లా ఏమన్నా ఆర్పబడుతుందా అంటే అది ఆర్పబడదు. అందువలన దానిని అశోత్వ అశోషత్వము అని చెప్ప చెప్పినారు పెద్దలు. మరి అదే విధముగా చూసినట్లయితే మరి ఇక్కడ ఆకాశత్వం అనేటువంటివి కూడా ఆకాశం యొక్క నిజతత్వాలు మనం విచారించినట్లయితే మరి అవి ఏ విధముగా ఉన్నవి అంటే సర్వబీజకత్వము, వ్యాపకత్వము, అసంగత్వము, అఖండత్వము, పూర్ణత్వము అనేటువంటివి ఇవి ఆకాశం యొక్క నిజాంశములు. మరి యొక్క ఆకాశ ఆకాశాంశమైనటువంటి పూర్ణత్వమునకు ఈ పృథివీ కఠినాంశము వలన సర్వబీజత్వ సర్వబీజకత్వము ఏర్పడినదని మనము చెప్పుకున్నాము. సర్వబీజకత్వము అని అంటే సృష్టికి మూల కారణమైన అశోషత్వం అనే చైతన్య స్వరూపము ఈ యొక్క పిండ బ్రహ్మాండముల యందు అంటే ఇహము పరము అందు కూడా అది పరత్పరమైన పర పరాత్పరమైనటువంటిదని చెప్పుకున్నాము కదా. మరి ఆ విధంగానే పిండాండము పిండాండము ఈశ్వరాండము, బ్రహ్మాండము అని మనకు మేము మూడు విధాలుగా చెప్పుకున్నాము కదా. అంటే బ్రహ్మాండము యందు అది బ్రహ్మమనియు, ఈశ్వరాండమందు ఈశ్వరుడనియు, పిండాండమందు జీవుడనియు పేర్లు కలిగి మరి సర్వ సృష్టికి మూల పదార్థమై ఉన్నందున సర్వబీజక సర్వబీజకత్వం అబ్బినదని అన్నారు. మరి ఆ విధంగానే దానికి వ్యాపకత్వము అని కూడా చెప్పినారు. వ్యాపకత్వము అని అంటే ఈ ఆకాశాంశమునకు జలాంశము చేరడం వలన ఈ వ్యాపకత్వం అనేటువంటిది ఏర్పడినది. ఈ వ్యాపకత్వము అని అనగా సర్వమునకు మూలమై అంతటా వ్యాపించి ఉండుట చేత మరి సర్వవ్యాపకమని వ్యాపకత్వము చెందినదని అన్నారు. అంటే వ్యాపకత్వము అని అన్నప్పుడు సర్వజీవ ఈ సర్వ సకల జీవ ఉపాధులకు అన్నిటికీ కూడా అన్నిటి అందు కూడా అది వ్యాపకత్వము చెంది వ్యాపించి ఉండడం వలన దానిని వ్యాపకత్వము అని నిర్ణయం చేసినారు. మరి ఆ విధంగానే అసంగత్వము అనగా సూర్యరశ్మి సకల వస్తువులకు సకల జీవోపాధులకు తను తను వెలుతురు ప్రసాదింపజేస్తుంది కదా. మరి ఆ విధంగానే ఆ రశ్మి దేని యందు లీనమగుట లేదు, అది అన్నిటిని ప్రకాశింపజేస్తుంది కానీ అది ఏ వస్తువు యందు కూడా అది లీనమగదు, లీనమవదు. కాబట్టి అందువలన ఆ చైతన్యమునకు అసంగత్వం అభినది అని చెప్పినారు. మరి ఆ యొక్క పూర్ణత్వం అనేటువంటి ఆకాశాంశమునకు వాయువు యొక్క చలనాంశం వలన అఖండత్వం అనేటువంటిది ఏర్పడినది కాబట్టి దాన్ని అఖండత్వము అన్నారు ఆ చైతన్యమునే. కాబట్టి అట్టి అసంగ స్థితి సర్వదేశములందు సర్వకాలములందు సర్వ వస్తువులందు చంచలము లేక నుండుటచే అది అఖండత్వము సిద్ధించినది అని అన్నారు. ఈ విధముగా దాన్ని అఖండత్వము అని చెప్పినారు. మరి ఆకాశాంశమైనటువంటిది పూర్ణత్వము కాబట్టి ఈ పూర్ణత్వము ఈ అఖండత్వం అనే పూర్ణత్వ స్థి సిద్ధించి ఈ అఖండత్వమునే పూర్ణత్వము అని పూర్ణత్వము సిద్ధించి నది అని అన్నారు. ఇట్టి పూర్ణము అంటే పూర్ణత్వము అంటే పూర్ణము అని అంటే ఇది నిండుగా ఉన్నటువంటిది, అంటే శరీరాలలో పూర్ణంగా ప్రకాశిస్తుంది, కుంటలలో ఉంటుంది, ఇది బావులలో ఉంటుంది. ఇది ఒక కుండను చూసినట్లయితే మనం కుండ నిండా కూడా వెలితి లేక ఉండేటువంటిదే పూర్ణస్థితి. అలాంటి పూర్ణస్థితి మరి ఉపాధులను అనుసరించి నదే కానీ కేవల అఖండ స్థితిని అనుసరించినది కాదు. అంటే ఇది మరి ఇది వస్తువు వస్తువు లోపటనే ప్రకాశింపబడుతుంది కానీ వస్తువులకు అవతల ఇది ప్రకాశింపబడదు, ఇది ఉండదు. కాబట్టి వస్తువు అనేటువంటి ఆవరణ లోపట్నే ఇది మరి ఆవ ఆవరణము లోపట్నే ఇది ప్రకాశింపబడేటువంటి చైతన్యము. కాబట్టి దీనిని మరి కేవల అఖండ స్థితిని అనుసరించినది కాదు. ఇది ఆకాశావరణములోనిదే కానీ పరిపూర్ణ పరభావ్యమునందు ఇది లేనే లేదని నిరసించనైనది. పరిపూర్ణ పరభయలి అందు ఈ ఆవరణ రూపము ఆవరణ విక్షేప రూపమైనటువంటి ఈ యొక్క ఎరుక అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది లేనే లేనే లేనట్టు లేనే లేదనేటువంటి యొక్క నిర్ణయము అచల ఋషులు నిర్ణయం చేస్తున్నారు. కాబట్టి ఇది అచల పరిపూర్ణ పరభయలి అందు ఇది నిరసించనైనది అని పెద్దలు నిర్ణయం చేసినారు. ఇంతటితో ఈ యొక్క వాయు భువనము మహాకారణ శరీరము ఈ భావాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.